Welcome to my YouTube channel Ramesh online. AP పెన్షనర్లకు 106 జీవో ప్రకారం PRC అరియర్స్, ఉద్యోగులకు DA అరియర్స్ ఎప్పుడు రావచ్చు? చిన్న వివరణ. ఈ వివరణ చూసే ముందుగా ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు పెండింగ్లో ఉన్న PRC అరియర్స్ మరియు DA అరియర్స్ ఎప్పుడు విడుదల చేస్తారు? ఏపీలో నూతనంగా వచ్చిన ప్రభుత్వం గత ప్రభుత్వం వల్లే పెన్షనర్లు మరియు ఉద్యోగులకు పెండింగ్ అరియర్స్ ఇవ్వటం లేదనేది ఉద్యోగ పెన్షనర్ల వాదన. ఇది వాస్తవమే, కానీ ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం ఎంతవరకు బకాయిలు ఇచ్చే పరిస్థితుల్లో ఉన్నది? తెలంగాణ అసెంబ్లీలో ఇవే సమస్యలపై గౌరవ ముఖ్యమంత్రి గారు పెండింగ్ అరియర్స్పై ఓ ప్రకటన అయితే చేశారు. దీనిపై తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ కూడా ఓ ప్రకటన విడుదల చేసింది. అయితే ఈ పెండింగ్ బకాయిల చెల్లింపులపై ముందుగా తెలంగాణ అసెంబ్లీలో ఏం జరిగిందో ఒకసారి పరిశీలించిన తర్వాత ఏపీ విషయాన్ని చూద్దాం. గత ప్రభుత్వం పదవీ విరమణ వయసు పెంచడం వల్ల మేము అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రిటైర్మెంట్లు మొదలయ్యాయి. ఈ భారం మాపై పడింది. ప్రస్తుతం పదవీ విరమణ బకాయిలు మరియు ఇతర బకాయిలు సుమారుగా 8,000 కోట్ల రూపాయల వరకు ఉన్నాయి. ఈ బకాయిలను ప్రతి నెల 200 కోట్ల రూపాయల చొప్పున తప్పక చెల్లిస్తామని తెలిపారు. ఇక PRC మరియు DA అరియర్స్ గురించి మాట్లాడుతూ ఈ విధంగా చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి బాగాలేదని, 1వ తేదీనే పెన్షన్లు మరియు జీతాలు చెల్లించడానికి కష్టంగా ఉందని, రిజర్వ్ బ్యాంక్ నుంచి అప్పు తీసుకొచ్చి చెల్లిస్తున్నామని, దాంట్లో భాగంగా ఫిబ్రవరి నెల కూడా 4,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చామని తెలిపారు. అయితే ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి బాగాలేని కారణంగా PRC మరియు DA అరియర్స్ రాబోయే రోజుల్లో చెల్లిస్తామని, ప్రస్తుతం అయితే చెల్లించలేమని వారు సభకు తెలియజేశారు. పెన్షనర్లు మరియు ఉద్యోగులు అర్థం చేసుకొని సహకరించాలని కోరారు. అలాగే ప్రభుత్వానికి కొంత సమయం కూడా ఇవ్వాలని వారు ఉద్యోగ పెన్షన్లు అయితే కోరడం జరిగింది. మొత్తంగా ఈ ప్రకటన చూసినట్లయితే పదవీ విరమణ చేసిన వారికి బకాయిలు చెల్లిస్తారు, కానీ PRC మరియు DA అరియర్స్ ఎప్పుడు చెల్లిస్తారో స్పష్టత లేదు. స్వయంగా ముఖ్యమంత్రి గారే ప్రకటించారు కాబట్టి వారి పదవీ కాలంలో చెల్లిస్తారా చెల్లించలేరా అని చెప్పలేం. కానీ ఇక్కడ సర్దుకోండి అని ఒక విషయం మాత్రం స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఈ ప్రకటనపై తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ కూడా ఒక ప్రకటన విడుదల చేసింది. దాని వివరాలు చూసినట్లయితే, ఆ ప్రకటన వివరాలు చూసినట్లయితే, ముందుగా ముఖ్యమంత్రి గారు పెండింగ్ PRC మరియు DA అరియర్స్ కోరవద్దని తెలపడాన్ని ఈ JAC అయితే ఖండించింది. మీరు ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు వేల కోట్ల రూపాయలతో అమలు చేస్తున్నారు.
మేము కూడా సమాజంలో ఒక భాగం, అందువలన మా సంక్షేమం కూడా చూడవలసిన బాధ్యత మీపై ఉంది. ప్రస్తుతం పెండింగ్లో ఉన్న 5 డిఏలలో కనీసం 3 డిఏలను విడుదల చేయాలని కోరారు. అలాగే పెండింగ్ అరియర్స్ కూడా ఇన్స్టాల్మెంట్ వైజ్గా చెల్లించాలని విజ్ఞప్తి చేశారు. అయితే అది తెలంగాణ వరకు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి గురించి చూసినట్లయితే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగులు, పెన్షనర్లు మరియు ఉపాధ్యాయులను పరిగణనలోకి తీసుకోలేదు. PRC కొరకు చలో విజయవాడ ఉద్యమాన్ని జేఏసీ నాయకుల సహకారంతో మరియు వారి బలహీనతలను ఆధారంగా చేసుకొని నిర్వీర్యం చేశారు ఆ ఉద్యమాన్ని. గత 5 సంవత్సరాలు నాయకులు ప్రభుత్వానికి మద్దతుగా నిలిచారు, సమస్యలు పరిష్కరించలేదు. ప్రజలు పెద్ద ఎత్తున కూటమికి మద్దతు తెలిపి గత ప్రభుత్వాన్ని ఓడించారు. ఈ ఉద్యమంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్లు కూడా సంఖ్య తక్కువైనా కూడా వారి సహకారాన్ని అందించడం జరిగింది. ఈ విజయంలో ప్రజలతో పాటు ఉద్యోగ పెన్షన్ల పాత్ర కూడా ఎంతైనా ఉంది. తెలంగాణ ప్రభుత్వం వలె మన రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి కూడా అలాగే ఉంది. ప్రతి నెల రిజర్వ్ బ్యాంక్ నుంచి అప్పు తీసుకొచ్చి 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లని చెల్లిస్తున్నారు. గత ప్రభుత్వం పదవీ విరమణ వయసు పెంచడం వల్ల ఏపీలో కూడా 2024 నుంచి రిటైర్మెంట్లు మొదలయ్యాయి. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం రిటైర్మెంట్ బెనిఫిట్స్ మరియు ఉద్యోగుల బకాయిలు 5,000 కోట్ల రూపాయలు అయితే గత జనవరిలో చెల్లించడం జరిగింది. ఈ మార్చి నెలాఖరికి మరో 5,000 కోట్లతో పదవీ విరమణ చేసిన వారికి గ్రాట్యుటీ, PF మరియు వివిధ బెనిఫిట్లను చెల్లిస్తామని చెప్పారు. అయితే పెన్షన్లకు బకాయి ఉన్న PRC మరియు DA అరియర్స్ని చెల్లిస్తారా అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి ఉన్న సమాచారం మేరకు ప్రస్తుతం అవకాశం లేదు. బకాయి ఉన్న డిఏల్లో 2 డిఏలు చెల్లించేదానికి అవకాశం ఉంది. దీనికి ముఖ్య కారణం సంక్షేమ పథకాలు, మే నెలలో అమ్మఒడి మరియు వివిధ పథకాలకు 6,000 కోట్ల నుంచి 9,000 కోట్ల రూపాయల వరకు అవసరమని పేర్కొన్నారు. పదవీ విరమణ బకాయిల ఒత్తిడి తగ్గిన తదుపరి పెన్షన్ల పెండింగ్ బకాయిలు చెల్లించడానికి అవకాశం ఉంది. అయితే చివరిగా రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్లు, ఉపాధ్యాయులు మరియు ఉద్యోగులు సమాజంలో భాగం. అందువల్ల సమాజంలో ఈ ప్రజల సంక్షేమంతో పాటు పెన్షన్ల సంక్షేమం, ఉద్యోగుల సంక్షేమం చూడవలసిన బాధ్యత కూడా ప్రభుత్వంపై ఉంది. అందువలన వీలైనంత త్వరగా ఈ పెండింగ్ బకాయిలను కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి తదుపరి చెల్లిస్తామని మీరు ఇచ్చిన హామీ ప్రకారము చెల్లించాల్సిందిగా ఏపీలోని ఉద్యోగ పెన్షన్లు అయితే కోరుతున్నారు. ఈ విధంగా ఈ చెల్లింపును త్వరగా చెల్లించాలని అయితే వీరు కోరుతున్నారు.